దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు గురించిన కొన్ని మాటలు ఆయన యేసు ప్రభు వారు ఏం చెప్పారో విందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడు వచనములు. యేసు ప్రభు వారు సుంకపు మెట్టునొద్ద కూర్చుని ఉన్న మత్తయి అని ఒక మనిషిని చూచి నన్ను వెంబడించని యేసు ప్రభు వారు చెప్పారు. వెంటనే ఆ మత్తయి యేసు ప్రభువుని వెంబడించారు. వెంబడించగానే మరి యేసు ప్రభు వారు ఇంటిలోకి వెళ్ళారు. యేసు ప్రభు వారు ఇంట్లోకి వెళ్ళగానే అక్కడ యేసు ప్రభు దగ్గర పాపులు, సుంకరులు అనేక మంది కూర్చున్నారు. అప్పుడు పరిసయ్యులు, శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభు మీద తప్పు మోపుదామని, తప్పులు పడదామని ఎప్పుడు కనిపెడుతూ ఉండేవారు. అప్పుడు ఈ పరిసయ్యులు యేసు ప్రభువుని చూచి మరి చాలా తక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభు శిష్యులతో, బోధకుడా, నీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని అక్కడ వాళ్ళ శిష్యులను అడిగారు. అప్పుడు యేసు ప్రభు వారు వెంటనే గమనించి, నా మాట వినుడి అని యేసు ప్రభు వారు చెప్పారు. రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా, అయితే నేను పాపులను పిలవచ్చుదని కానీ నీతిమంతులను పిలువ రాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి తెలుసుకోండి అని చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ జాగ్రత్తగా పరిశీలన చేస్తే యేసు ప్రభు వారు మత్తయి అని ఒక మనిషిని చూశాడు. ఆయన వెంటనే యేసు ప్రభు వారు చూసి నన్ను వెంబడించు అని యేసు ప్రభు వారు చెప్పగానే ఆయన వెంటనే యేసు ప్రభువుని వెంబడించారు. మరి అతడు ఆయన లేచి ఆయన వెంబడించెను. ఇంటిలో భోజనమును కూర్చున్నారు యేసయ్య, శిష్యులు కూర్చున్నారు. అక్కడ పాపులు సుంకర్లు చాలామంది యేసు ప్రభు దగ్గర కూర్చున్నారు. కూర్చోగానే అక్కడ శిష్యులు అంటా ఉన్నారు, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతో కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడు అని సనుక్కుంటున్నారు. అప్పుడు యేసుప్రభు వారు గ్రహించి, వాళ్ళ ఆలోచన గ్రహించి, వాళ్ళ మాటలు గ్రహించి, రోగులకే కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు కదా అని యేసుప్రభు వారు చెప్తున్నారు. నేను పాపులను పిలవచ్చింది కానీ నీతిమంతులను పిలవరాలేదని చెప్తున్నారు. కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అని వాక్యభావం ఏంటంటే మీరు వెళ్ళి నేర్చుకోండి అని చెప్పాను. హల్లెలూయా. యేసుప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడికి ఎక్కువగా వెంబడించేవారు ఎవరయ్యా అంటే పాపులు అన్నమాట. యేసు ప్రభు వారు పాపులకు రక్షకుడు, అంతేకాదు సర్వ మానవాళికి రక్షకుడు. మరి జ్ఞానవంతులు, నీతిమంతులు, పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా యేసు ప్రభుని నమ్మరు, అంగీకరించరు, విశ్వసించరు అన్నమాట. నిత్యం ఆయన బోధలకు తప్పులు పడదామని చూస్తూ ఉంటారు. అందుకని యేసు ప్రభు అంటున్నారు, నేను రోగులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యం గల వారికి వైద్యుడు అవసరం లేదు కదా అంటా ఉన్నాడు. ఇప్పుడు రోగంతో ఎవరున్నారు? పాపులు ఉన్నారు. పాపం అనే రోగంతో మరి నశించిపోతున్న ప్రజలకి యేసు ప్రభు వారు పరమ వైద్యుడిగా ఈ భూమి మీదకి వచ్చారు. అందరూ పాపం చేసి దేవుడి గురించి మహిమను పొందలేకపోతున్నారు. నేను పాపిని అనుకునేవాడికి ప్రభు రక్షకుడు. హల్లెలూయా.
ఎవరైతే నేను పాపినని అనుకుంటాడో, ఆ పాపం అనే రోగం నాకు ఉందని అనుకుంటాడో, వాడికి ఆ రోగానికి వైద్యుడు, ఆ రోగానికి తీసివేసే డాక్టరు, పరమ వైద్యుడు, పరమ డాక్టరు యేసు ప్రభువారు. కనుక ఈ పాపం అనే రోగంతో చాలామంది ఉన్నారు భూమిపైన. నేను పాపం చేయలేదనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి దేవుడు రక్షించడు. నేను పాపినని ఎవరైతే నమ్మి యేసు ప్రభు దగ్గరికి వస్తాడో, ప్రభువా నన్ను క్షమించు రక్షించని ఆయన నమ్మి విశ్వాసంతో వస్తారో వాళ్ళకి యేసు ప్రభువారు రక్షకుడు. అందరినీ ప్రేమిస్తున్నాడు యేసయ్య. అందుకని అంటా ఉన్నాడు. ఏమంటున్నాడు చూడండి, నేను పాపులను పిలవచ్చింది కానీ నీతిమంతులను పిలవ రాలేదు అంటా ఉన్నాడు. మరి పాపులు ఎవరు, నీతిమంతులు ఎవరు? తా వాళ్ళు శాస్త్రులు, పరిసయ్యులు అక్కడ నీతిమంతులుగా ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు. నేను మీలాంటి వాళ్ళని పిలవడానికి రాలేదు, నేను పాపులను పిలవచ్చి అన్నారు యేసయ్య. హల్లెలూయా. కనుక నేను సుంకరులను పాపులను వాళ్ళు నన్ను నమ్ముతున్నారు కనుక వాళ్ళని పిలవడానికి నేను వచ్చాను, నమ్మేవారందరినీ కూడా రక్షించడానికి వచ్చానని యేసు ప్రభువుకు ఉద్దేశం. అందుకని నేను బలిని కోరను, కనికరమునే కోరుచున్నాను అంటా ఉన్నాడు. అని వాక్యభావం ఏంటో మీరు నేర్చుకోండి. యేసు ప్రభు వారు బలిని కోరేవాడు కాదు, కనికరాన్ని కోరేవాడు. బలి అంటే చంపడం. నేను చంపేవాడిని కాదు, కనికరముతో ప్రేమించేవాడిని. వాడి పాపని, వాడి దుర్మార్గుడని, వాడి దొంగని, వాడి హత్య చేసేవాడని, పాపాత్ముడని, వాడి వాళ్ళని నేను శిక్షించి బలి చేయని వాళ్ళని నేను అందరిని రక్షించడానికి వచ్చాను. నేను పాపులను రక్షించడానికి వచ్చిన పరమాత్ముడిని అని యేసు ప్రభు వారు అక్కడ శిష్యులకు బోధ చేస్తున్నారు, పరిసయ్యులకు బోధ చేస్తా ఉన్నారు. కనికరము బలిని కోరదు, కనికరము మంచి చేస్తుంది, కాపాడుతుంది, రక్షిస్తుంది, ప్రేమ చూపిస్తుంది, జాలి చూపిస్తుంది. కనికరానికి మించిన అది ఏమీ లేదు, కనికరానికి మించింది ఏమీ లేదు, కనికరానికి మించింది వేరొకటి లేదు. కనికరమే చాలా గొప్ప ధన్యత. అందుకనే దేవుని కనికరాన్ని మనం కలిగి అందరిని రక్షించడానికి, అందరినీ కాపాడడానికి, అందరిని ప్రేమించడానికి, అందరికి సహాయం చేయడానికి, అందరి ఎడలా జాలి చూపించడానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఆ కనికర మూర్తి ఆయన, కనికర సంపన్నుడు ఆయన. అందుకనే కనికరం గల వారు ధన్యులు, వారి కనికరాన్ని పొందుతారు. అందుకని నా దేవుని కనికరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు దేవుని కనికరాన్ని పొందుకుంటారు అనేది సత్యం. దేవుడి మాటలు దీవించును గాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. దేవా తండ్రి, ఇదిగో ఈ యూట్యూబ్లో ఎంతమంది ఈ యొక్క మాటలు విన్నారో అందరూ హృదయాన్ని మీరు తెరవండి. నువ్వు దేవుడి అని తీసుకున్నట్టు సహాయం చేయండి. అందరూ రక్షించి, అందరినీ కాపాడి, అందరూ దీవించండి. ప్రభువా, ప్రతి ఒక్కరు నిన్ను నమ్మి నీ మార్గంలో సత్యంలో జీవనం రావడానికి, నడవడానికి సహాయం చేయమని, నీ ఆత్మతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.